Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుకుందాం. ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు ఇరుకులో, ఇబ్బందులలో, మరి ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో, మరి అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలలో, ఇదిగో మనము భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను ఆయన మనల్ని ఎక్కడికి తోడుకొని పోతాడనంటే విశాల స్థలమునకు ప్రభు మనల్ని నడిపిస్తాడట. హల్లెలూయా. విశాలమైన స్థలములో దేవుడు మనల్ని నడిపించటమే కాదండి, నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము అక్కడ క్షేమముగా ఉండటానికి, మనము అక్కడ సౌఖ్యముగా ఉండటానికి, ఇదిగో మనము మరి ఆ నెమ్మది కలిగిన స్థలములో జీవించటానికంట మన బాధలో నుండి ఆయన మనలను తప్పిస్తున్నాడని ఆ 16వ వాక్యం పైనలో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినమున నీ జీవితంలో ఉన్నటువంటి ఇరుకు ఏది? ఏ ఇరుకు నిన్ను ఇబ్బంది పెడతా ఉంది? అసమాధానం అనేటువంటి ఇరుకుందా? లేకపోతే అనారోగ్యం అనేటువంటి ఇరుకుందా? లేకపోతే కుటుంబములో ఇదిగో సమృద్ధి లేక అప్పులు అనబడుతున్నటువంటి ఇరుకు ఇబ్బందులలో నువ్వు ఉన్నావా? కానీ దేవుని వాక్యం అంటుంది, నీవు ఇరుకులో ఆయనకు మొరపెట్టగా. నా దేవుని బిడ్డలారా, ఇరుకులో ఉన్నటువంటి మనం ఏం చేయాలంటే ఆయనకు మనం మొరపెట్టాలండి. దేవునికి మనం మొరపెట్టే వారమై ఉండాలి. ఆయన సన్నిధానములో చేతులెత్తే వారమై ఉండాలి. ప్రభు సన్నిధానములో ఇదిగో ఆయన పాదాలు పట్టుకొని మనం గోజారే వారమై ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయన వైపు చూస్తామో, ఆయన తట్టు మన చేతులెత్తుతామో, ఆయన వైపు మనము కన్నులెత్తి ప్రార్థన చేస్తామో, వాక్యం అంటుంది, విశాల స్థలమునకు నీ దేవుడు నిన్ను తోడుకొని వస్తాడు. హల్లెలూయా. విశాలమైన స్థలములోనికి దేవుడు నిన్ను తోడుకొని పోతాడు. గమనించండి, మరి ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు కుటుంబం నశించిపోతున్నటువంటి దినములలో లోతును లోతు కుటుంబాన్ని ఇదిగో ప్రభువే అట అక్కడి నుండి ఆయన తోడుకొని బయటికి తీసుకుని వచ్చాడండి. వెలుపలికి తీసుకొచ్చిన దేవుడు ఆయనే. లోతు తడవ చేస్తూ ఉన్నప్పుడు లోతును కాపాడటానికి, కుటుంబాన్ని కాపాడటానికి ఆయన వారిని చేయి పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు. కనుక నా దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థలములో అయితే ఉన్నావో, ఏ ఇబ్బందులు అయితే ఉన్నావో, ఏ అపాయములు అయితే ఉన్నావో, ఎటువంటి పరిస్థితులలో అయితే నువ్వు ఉన్నావో, నీ చేయి పట్టుకొని ఇదిగో వాటిలో నుంచి నిన్ను తప్పించి నడిపించి విడిపించటానికి నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాన ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ప్రభు ఆశ్చర్యమైన కార్యం చేయలాగున ఇదిగో నీ ఎదుట విశాలమైన స్థలమును దేవుడు సిద్ధపరిచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున నీ మాటలు వినటానికి అయ్యా మీరు ఇచ్చిన ఈ కృప కొరకై నీకు స్తోత్రాలు. నిజమేనైనా ఇరుకులో ఎంతమంది అయితే నా ప్రభ నీకు మొరపెడుచున్నారో అయ్యా వారందరి విశాల స్థలంలోనికి మీరు నడిపించండి. అవును ప్రభ, వారి జీవితాలలోనైనా అయ్యా చెప్పశక్యము కాని మేలు నా ప్రభ మీరు చేయమని, అయ్యా కృపతో నింపమని దేవా ఈ యొక్క ఉదయకాలంలో నీ చేతికి అప్పగిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.